దేవరకొండ పట్టణంలోని మున్సిపాలిటీ పరిధి డిండి రోడ్లో ఇటీవల శ్రీ హన్సీ వైన్స్ ఏర్పాటు చేశారు. దీని వెంట పర్మనెంట్ రూమ్ ఏర్పాటు చేయడానికి ప్రయత్నం చేస్తుండగా శ్రీ సాయి కాలనీ మహిళలు మంగళవారం అడ్డుకున్నారు. ఈ సందర్భంగా కాలనీవాసి దొడ్డి జగత్తయ్య మాట్లాడుతూ గృహ సముదాయాల సమీపాన వైన్ షాప్ పర్మిట్ రూమ్ ఏర్పాటు చేయడం తగదన్నారు. దేవరకొండ పట్టణంలోని మున్సిపాలిటీ పరిధి డిండి రోడ్లో ఇటీవల శ్రీ హన్సీ వైన్ షాప్ ఏర్పాటు చేశారు. దీని వెంట పర్మిట్ రూమ్ ఏర్పాటు చేయడానికి ప్రయత్నం చేస్తుండగా శ్రీ సాయి కాలనీ మహిళలు మంగళవారం అడ్డుకున్నారు. ఈ సందర్భంగా కాలనీవాసి దొడ్డి జగత్తయ్య మాట్లాడుతూ గృహ సముదాయాల సమీపాన వైన్ షాప్ పర్మిట్ రూమ్ ఏర్పాటు చేయడం తగదన్నారు. ఈ ప్రాంతం గుండా వెళ్లేటువంటి మహిళలకు భద్రత లేకుండా పోతుందని, నివాస గృహాలతో పాటు జిమ్మి చర్చి, గురుకుల పాఠశాల, ఫంక్షన్ హాళ్లలో ఉన్నాయని, పర్మనెంట్ రూమ్ను ఏర్పాటు చేయవద్దని జిల్లా కలెక్టర్కి, ఎక్సైజ్ మున్సిపల్ కమిషనర్, పోలీస్ అధికారులకు, నల్గొండ జిల్లా అధికారులకు సైతం ఫిర్యాదులు చేశామని, అయినా హడావిడిగా నిర్మాణం చేపడుతున్నారని ఆయన తెలిపారు. ఇక్కడ ఏర్పాటు చేయడం మానుకోవాలని జిల్లా అధికారులు పర్మనెంట్ రూమ్ను ఏర్పాటు చేయకుండా చూడాలని వారు కోరారు. లేని ఎడల తాము నిరంతరం దశల వారీగా ఆందోళన కార్యక్రమాలను చేపడతామని తెలిపారు.
రూమ్ రద్దు చేయాలి.
చేయాలి.
పర్మిట్ రూమ్ రద్దు చేయాలి.
చేయాలి, చేయాలి.
పర్మిట్ రూమ్ రద్దు చేయాలి.
వైన్ షాప్ రద్దు చేయాలి. పర్మిట్ రూమ్ రద్దు చేయాలి. అమ్మా, రద్దు చేయాలి, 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 రద్దు చేయాలి. మరి నిలవండి.
రద్దు చేయాలని.
మీరే పట్టుకోండి, మీరే పట్టుకోండి.
ఏమవుతుంది? వాళ్ళకి లేరా? అక్కలు చెల్లెలు లేరా? తల్లిదండ్రులు లేరా? వాళ్ళకు కూడా ఉన్నారు కదా తల్లిదండ్రులు, అక్కలు చెల్లెళ్ళు అందరు ఉన్నారు.
జిమ్ము దగ్గర సీసాలు పలగొడుతుర్రు ఇప్పుడే.
రాత్రి
ఇంకా
రద్దు చేయాలి.
చేయాలి.
వైన్ షాప్ రద్దు చేయాలి.
చేయాలి.
కలెక్టర్ గారికి వినతి పత్రం దేవరకొండ ఎక్సైజ్ సిఐకి ఇచ్చింది. ఎక్సైజ్ సిఐకి డిప్యూటీ కమిషనర్ వైన్ షాప్ పెట్టాలంటే మా అనుమతి లేకుండా పెట్టకూడదు.
రాత్రి నిద్రపోలేదయ్యా మేము.
వైన్ షాప్ పెట్టిరు, ఇది అయితే రద్దు చేయాలి. రద్దు చేయకుంటే మేము ఒప్పుకోము. ఎందుకంటే స్కూళ్ళకి పోయిన వాళ్ళు అదే బస్సు వస్తుంది, ఇక్కడ ఎక్కిస్తాం. మళ్ళీ ఇక్కడ హాస్టల్ ఉంటుంది, దగ్గరే మా ఇంటి పక్కనే హాస్టల్ ఉంటుంది. అంత ముందే మందు తాగి సీసా పలగొట్టుర్రు, మళ్ళీ వైన్ షాప్ పెడితే ఎలాగుంటుందో మీరే అర్థం చేసుకొని ఎమ్మెల్యే సార్కి దయచేసి చెప్తున్నాం, మాకైతే రద్దు చేయాలి. ఆడవాళ్ళకి ఇబ్బంది అవుతుంది, మాకు ఆడవాళ్ళకైతే మస్తు ఇబ్బంది అవుతుంది.
రద్దు చేసేవారు పోరాడతాం.
రాత్రి నుంచి అయితే నేను వచ్చిన కాడ నుంచి అయితే నాకు మస్తు బాధ అనిపించింది. లెక్క లేకుండా మనుషులు అయితే నిజంగా మనుషులు ఆడవాళ్ళని చూసి ఉచ్చబోస్తుంది.
రాత్రి.
మున్సిపాలిటీ పరిధిలో సాయి శివ గార్డెన్ ఎదురుగా ఇప్పటికే బెల్ట్ షాపులు చాలా విపరీతంగా అయినాయి. ఇప్పుడు నూతనంగా ఒక కొత్త షాపు ఇచ్చినారు. ఇచ్చినందుకు షాపు మరియు పక్కన బెల్ట్ పర్మిట్ రూము తయారు చేస్తున్నారు. పర్మిట్ రూమ్ పక్కన నివాస గృహ ప్రాంతాలు, జిమ్ము, చర్చి, శివాలయానికి దారి, ఫంక్షన్ హాలు, హాస్టల్స్, గురుకుల పాఠశాలలు ఇన్ని ఉండంగా కూడా నల్గొండ కలెక్టర్ గారికి కూడా మేము కంప్లైంట్ సమర్పించడం జరిగింది. సమర్పించినాక ఆ పేపర్ అనేది ఎక్సైజ్ సిఐకి ఇస్తే ఆయన దొంగచాటుకు వచ్చి సంతకాలు పెట్టి పర్మిషన్ ఇచ్చినాడు. మేము 17వ తారీఖు నాడు 11 నెలల నాడు మేము ఇచ్చినాం. మేము ఇచ్చిన తర్వాత కూడా మమ్మల్ని మా ప్రజాభి సేకరణ చేయకుండా దొంగతనంగా సంతకాలు పెట్టించి మేము పర్మిషన్ ఇచ్చినాం, అయిపోయింది, మీరేమైనా చేసుకోరి అని వాళ్ళు అంటారు. ఇప్పుడు వీళ్ళు పర్మిట్ రూమ్ తీసుకున్న వాళ్ళు జేసీ పెట్టి పుడుతాం, మాకు డబ్బు ఉంది, నువ్వెంత లెక్క, నువ్వేం చేస్తావు, మాకు అధికార పార్టీ అన్ని అండదండాలు ఉన్నాయి, మీరేం చేస్తారు, మీకేం ఇబ్బంది, నీ ప్లాటా అని నానా ఇబ్బంది పెడుతున్నారు. ఇప్పటికీ కలెక్టర్ గారికి ఇచ్చినాం, డిస్టిక్ సూపరింటెండెంట్కి ఇచ్చినాం, మున్సిపాలిటీ కమిషనర్కి ఇచ్చినాం, దేవరకొండ సిఐకి ఇచ్చినాం, ఎమ్మెల్యే గారు కూడా పెట్టొద్దని చెప్పిండు.
ఎమ్మెల్యే గారికి ఎమ్మెల్యే మాటలు కూడా కదర్ చేయకుండా చేస్తున్నారు.
ఎమ్మెల్యే గారికి కూడా మేము పోయి కలిస్తే వాళ్ళకు మా స్వయాన ఫోన్ చేసి చెప్పిండు ఇయ్యొద్దని. ఇయ్యొద్దన్నా కానీ వీళ్ళు ఎక్సైజ్ సిఐకి ముడుపులు ఇచ్చి ఎక్సైజ్ సిఐ ద్వారా పర్మిషన్ తెచ్చుకొని మమ్మల్ని మా కాలనీ వాసుల్ని చాలా ఇబ్బంది పెడుతున్నారు. మేము దీన్ని రద్దు చేసిన దాకా 24 గంటలు పోరాడుతూనే ఉంటాం. వైన్ షాపు మరియు పర్మిట్ రూమ్ రద్దు చేసిన దాకా మేము పోరాడుతూనే ఉంటాం. గవర్నమెంట్ ఆస్తులు నష్టం చేయం, మాకు న్యాయం చేసే వరకు మేము పోరాడతాం. మేము వేరే ఆప్షన్ మాకు ఏం లేదు. మాకు నివాస ప్రాంతాలు ఉండ్రు, పిల్లలు ఉండ్రు, ఓపెన్ జిమ్ ఉంది, వృద్ధులు మహిళలు వస్తారు. ఇక్కడ స్కూల్ బస్ కూడా ఎక్కియాలంటే ఈ పర్మిట్ రూమ్ ఉంది లేదు. ఇది తప్పితే మాకు వేరే ఛాన్స్ లేదు. మీరు దయచేసి ఈ సూపరింటెండెంట్ కానీ కలెక్టర్ కానీ చర్య తీసుకొని దీన్ని రద్దు చేసి మాకు న్యాయం చేయమని సాయినగర్ కాలనీ వాసులను కోరుతున్నాం.